Hi friends, welcome back to Monika vidhya vlogs. ఈరోజు మా పెద్ద పిల్లలకి స్కూల్ బుక్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. స్కూల్ బుక్స్ తీసుకొచ్చింది, అది మేమే తీసుకొచ్చాం స్కూల్కి వెళ్ళి. ఇప్పుడు దానికి యూనిఫామ్ అది ఏమంటారు బుక్స్కి అట్టలు వేయాలి. ఇవి బుక్స్ బయటికి తీసాను. బుక్స్కి ఎంత ఖర్చు అయ్యింది అన్ని లెక్కలు చెప్పకూడదు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క రేటు ఉంటుంది కదా, సంవత్సరానికి ఎంత అవుతుంది అని అవన్నీ చెప్పకూడదు. ఇవి స్కూల్ బుక్స్ ఫ్రెండ్స్. అవన్నీ ఏంటవి?
ఇవేమో వర్క్ బుక్స్, ఇవేమో నోట్ బుక్స్.
ఇవి
ఇదేమో science, social, map pointing, drawing book. కొత్తగా వచ్చిన బుక్ ఇదేంటో chemistry,
Chemistry, IIT foundation chemistry,
ఈ రెండు ఒకటి ఫ్రెండ్స్, కెమిస్ట్రీ ఈ రెండు,
physics, chemistry,
physics, chemistry, mathematics, computer friends. ఇది హ్యాపీ హ్యాండ్ రైటింగ్, హ్యాండ్ రైటింగ్ నేర్చుకుంటాం బుక్ ఫ్రెండ్స్. ఇది
హ్యాండ్ రైటింగ్ చూపించి ఎలా నేర్చుకో, ఎలా ఉంటుంది లోపల.
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఓకే,
సెంటెన్స్ అయితే ఈ టైప్ ఉంటుంది friends.
Okay, hand writing.
IT foundation.
Okay. ఏయ్, కరెక్ట్గా సైజ్ చూసుకో రెండు వైపులా, కరెక్ట్గా రెండు వైపులా. స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్, స్కూల్ స్టార్ట్ అయినాయి, స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. తల్లిదండ్రులకి తలకపోట్లు మొదలైనవి. పొద్దున్నే లేగాలి, పిల్లల కంటే ముందు వాళ్ళకి టిఫిన్లు భోజనాలు రెడీ చేయాలి. అట్టలు ఏ విధంగా వేసుకోవాలనే దాన్ని చూడండి, మీకు రాకపోతే నేర్చుకోండి.
కానీ మనం బయట కొంటే ఆగవు ఫ్రెండ్స్ ఈ అట్టలు, కానీ స్కూల్లో ఇచ్చే అట్టలు బాగా ఆగుతున్నాయి. స్కూల్లో ఇచ్చే బట్టలు బాగా ఆగుతున్నాయి, బయట కొనేమో సరిగ్గా ఆగుతలేదు.
బట్టలు కాదు అట్లా.
అట్ల బట్టలు అన్నానా? సారీ ఫ్రెండ్స్, నాకు మర్చిపోయిన అట్ల బట్టలు అన్నా కాదు. అదే స్కూల్లో ఇచ్చే అట్టలు బాగా ఆగుతున్నాయి, మనం బయట కొనుక్కునేమో ఆగుతలేదు అవి.
ఓహో,
ఎలా school కింద తుడిచారా? గీతలు పడిపోతే ఏమైనా ఇసుకుంటే కట్ట.
చూసాను.
బుక్స్ చూసి ఆనందపడిపోతుంది. ఆ బుక్స్ మోసేటప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు బయటికి తెచ్చినాక నేను ఆలోచిస్తాను.
ఏ నలిగిపోతుంది.
అది అంతే, అది అంతే, నేను నాకు తెలుసే. చాలా గట్టి ఉంది అది.
ఈ నోట్ బుక్స్ క్వాలిటీ చూపించు.
నేను చూపెట్టా.
విజయవాడ నుంచి వస్తాయి ఇవన్నీ.
విజయవాడ నుంచి వస్తాయండి ఫ్రెండ్స్ నోట్ బుక్స్. మీకు కావాలి వెళ్ళి తెచ్చుకోండి.
ఇది బాత్రూములు ఏంటిది?
ఆల్మోస్ట్ school ఇచ్చేస్తారు బుక్స్.
సింగిల్
పిల్లల మిషన్ అది
వచ్చేదా? ఇది రెండు ఒకటి, ఇది వేరే. 100 pages white,
అమ్మ నా బుక్స్ కురేసేస్తావా?
100 pages white, 100 pages white.
అమ్మ నాకు కురేసేస్తావా?
అక్కకి అయిపోయాక నీకు వేస్తాను.
చివరికంటే పెట్టు, స్టాప్ చేసేటప్పుడు లాస్ట్లో చివరికంటే వెళ్ళని.
అమ్మ రోకలు బండ.
భలేసావమ్మా.
రోకల బండ ఫ్రై చేసుకో, ఫ్రై చేసి రోకల బండిని, రోకల బండ ఫ్రై.
చూస్తుంది ఏంటబ్బా అని చూస్తుంది.
ఫ్రెండ్స్ వర్షాకాలం వచ్చిందంటే ఈ రోకల బండలో ఈ గాజు పురుగులతో చాలా ఇబ్బంది అయిపోతుంది.
తీయి.
మా ఇంటి వెనకాల పొలం తెలుసు కదా, మీరు చూసారు కదా వీడియోలో. పెద్ద పెద్ద పాములతోటి ఈ పాముల కంటే చిరాకు వచ్చేస్తున్నాయి ఇవి. ఈ రోకల బండలో ఇంకో గాజు పురుగులు, చాలా రకాల పురుగులు వచ్చేస్తున్నాయి, చిరాకు వచ్చేస్తున్నాయి, నరకం
పడేసి అందులో పడి
నువ్వు
చూపించేస్తున్నాయి.
అక్కడ కూర్చోమను, అక్కడ కూర్చోవే.
Friends, Monika Vidhya vlogs channel subscribe చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇది చాలా రోజుల క్రితం మీకు బేరే అది చిత్రాల బీర పెట్టినట్టు వీడియోలో చెప్పి పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇది చిత్రాల బీర ఫ్రెండ్స్. అదిగో అక్కడ బీరకాయ కాస్తుంది. ఇదిగోండి ఇది బీరకాయ. అక్కడ ఒకటి ఉంది, కనిపిస్తున్నట్టుంది మీకు అక్కడ. ఇవన్నీ ఇదిగో ఇక్కడ బీరకాయ ఉంది. ఇదిగోండి ఇక్కడ బీరకాయ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. నాకు ఆపరేషన్ అయింది ఫ్రెండ్స్, థైరాయిడ్ గ్రంథి మొత్తం తీసేశారు. అయితే నేను వేసిన ఈ బీరపాదు వల్ల వచ్చే బీరకాయలతోటి నాకు పత్తం చేస్తున్నారు. ఇది దగ్గర దగ్గర ఒక 20 డేస్ హాస్పిటల్లో ఉన్నాం. దాని మీద వీడియోలు ఏం పెడతలేదు ఫ్రెండ్స్. వేస్ట్ డీకంపోజర్ వేస్తుంటే కాయలు బాగానే వస్తున్నాయి కానీ ఫ్రెండ్స్, పిందులు మట్టుకి ముగ్గుపోతున్నాయి, బాగా పండిపోయి చచ్చిపోతున్నాయి. అందుకని వేస్ట్ డీకంపోజర్ పవర్ తగ్గించేసాను. పవర్ తగ్గించిన తర్వాత మళ్ళీ కాపు తయారవుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ బీరకాయలు. ఇదేమో వేస్ట్ డీకంపోజర్ వాడిన తర్వాత మన <laughs> ఇదేమంటారు పప్పుత బొబ్బాసికాయ చెట్టు చూడండి ఎలా ఉందో, ఇరగ తీసేసింది. కాపు మట్టుకి సైజు పెరుగుతుంది, స్లోగా పెరుగుతుంది. గ్రోత్ కాయ బాగానే ఉంది కానీ చాలా గ్రోత్ బాగుంది. స్లోగా పెరుగుతుంది కానీ బాగుంది ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఆటో తీయక 2 నెలలు అవుతుంది. ఇది మన ఆటో దిగి 2 నెలలు అవుతుంది. మళ్ళీ జాయిగా ఈ నెలాఖరున మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఏం చెప్తారని ఆటో నడపచ్చు అంటే ఆటో నడపడానికి ఆటో మీద మళ్ళీ మొదలెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి, మనం ఇంట్లో కూర్చుంటే పని అవ్వదు. ఎంత హెల్త్ బాగున్నా బాగోకపోయినా బయటికి వెళ్ళి ఏదో 4 రూపాయలు తెచ్చుకోవాలి.
Physics over.
చిన్నపిల్ల ఏమో గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది ఫ్రెండ్స్, పెద్ద పిల్లేమో కాన్వెంట్లో వేసాము
బట్టలు చూపించు.
సెయింట్ జోసెఫ్లో. అయితే చిన్నపిల్లలు కూడా జాయిగా తర్వాత కాన్వెంట్లో వేస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అది చిన్నపిల్లలకి గవర్నమెంట్ school ఇచ్చిన బట్టలు, school యూనిఫామ్.
బట్టలు. అట్లాంటివేమో.
ఆటలు కాదు, బట్టలే. ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చిన లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వీడియోలు పెడతా ఉంటాం మేము.
ఇంకా వస్తూ ఉంటాము.
ఒకసారి హాయ్ చెప్పండి అందరికీ.
హాయ్.
హాయ్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి. Bye friends.